Hi friends, ఈరోజు మనం స్పెషల్ కర్రీ చేసుకుందాం క్యారెట్ పచ్చి బఠానీలతోటి. క్యారెట్ ఇలా సన్న కట్ చేసి పెట్టుకోవాలి కడిగి ఫ్రెష్గా. ఇంకా దీనికి ఆనియన్స్ కావాలి, కొత్తిమీర, పచ్చి బఠానీలు నేను కొంచెంగా సాల్ట్ వేసి ఉడకబెట్టి పెట్టుకున్నా. ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా వెల్లుల్లి, ఉప్పు, కారం, తాలింపు మసాలా అవసరం ఉంటే వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఇలా తాలింపు పెట్టిన ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ వేసి ఫ్రై చేసిన. ఇప్పుడు మనం పసుపు వేద్దాం. ఇలా పసుపు వేసి కొంచెంగా ఫ్రై చేసి మనం ఈ క్యారెట్ ముక్కలు వేసేద్దాం. క్యారెట్ ముక్కలు మగ్గిన తర్వాత మనం బఠానీలు వేసేద్దాం. బఠానీలు ఉడికినాయి కదా, అవి త్వరగా అయిపోతుంది. క్యారెట్ ముక్కలు మగ్గాలి. కొంచెం ఇలా కలిపేసి మూత పెట్టేద్దాం. స్పెషల్ కర్రీ అని చెప్పొచ్చు, పచ్చి బఠానీలు క్యారెట్ కర్రీ చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపేసిన కదా, మూత పెట్టి మగ్గించుకుందాం. సిమ్ పెట్టి మగ్గిద్దాం. క్యారెట్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనకు దీనికి తగినంత ఉప్పు కారం వేసేద్దాం. పచ్చిమిర్చి వేసినాం కదా, కొంచెంగా కలర్ రెడ్గా వస్తుంది, దానికోసం వేద్దాం ఉప్పు కారం. ఇంకా క్యారెట్ ఉడికింది అనడానికి మనకు రీజన్ ఏంటంటే, ఇప్పుడు క్యారెట్ కలర్ మారుతుంది చూసిండ్రా, రెడ్ కలర్లోకి వస్తే క్యారెట్ ఉడికినట్టు. ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు కారం వేసి బఠానీలు వేద్దాం. దీనికి తగినంత ఉప్పు కారం వేసేసిన. ఇలా ఉప్పు కారంతో కొంచెం మగ్గిన తర్వాత మనం బఠానీలు వేసేద్దాం. ఇలా మంచిగా మిక్స్ చేసి ఇప్పుడు మనం ఉడికిన బఠానీలు కూడా ఇందులో వేసేద్దాం. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, రెడ్ అండ్ గ్రీన్. ఇప్పుడు ఈ కర్రీ ఉప్పు కారం ఇవన్నిటితోటి మన అవసరం ఉంటే ధనియా పౌడరు వేసుకోవచ్చు, కొంచెం కొబ్బరి పౌడర్ వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇలాగే సింపుల్గా వేసేస్తున్నా. ఇప్పుడు మనం మూత పెట్టి మగ్గిద్దాం దీన్ని. అయిపోయింది ఆల్మోస్ట్గా క్యారెట్ పచ్చి బఠానీల కర్రీ. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you friends.